సినిమా ఇండస్ట్రీలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సక్సెస్ అయిన వారు చాలా అరుదుగా కనిపిస్తారు. అలాంటి వారిలో ఒకరు మెగాస్టార్ చిరంజీవి గారు. తన సొంతంగా ఇండస్ట్రీలోకి వచ్చి స్వయం కృషితో హీరోగా ఎదిగి తన నటనతో, టైమింగ్తో, డాన్స్లతో మెగాస్టార్గా అయి ఎన్నో కోట్ల మంది అభిమానాన్ని సంపాదించుకున్నారు. సినిమా అంటే ప్రేమ ఉండి బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళకి చిరంజీవి గారు ఒక ఇన్స్పిరేషన్ అని చెప్పాలి. అయితే నిన్న ఇండియన్ గవర్నమెంట్ చిరంజీవి గారికి పద్మ విభూషణ్ పురస్కారాన్ని ఇస్తున్నట్లు ప్రకటించింది. తెలుగు సినిమానే కాకుండా దేశ నలుమూలల నుండి ఎంతో మంది సినీ రాజకీయ ప్రముఖులు, చిరంజీవి గారి అభిమానులు ఆయనకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. వీరిలో తన ఫ్యామిలీ చేసిన కొన్ని ట్వీట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. న్యూస్ రాగానే చిరంజీవి గారి కోడలు Upasana "You are just amazing, congratulations dearest మామయ్య" అంటూ ట్వీట్ చేస్తూ తన ఆనందాన్ని పంచుకున్నారు. ఇక మెగా ప్రిన్స్ Varun Tej "మా చిరునవ్వు నువ్వు, మా ధైర్యం నువ్వు, మా గర్వం నువ్వు" అంటూ తన హల్దీ ఈవెంట్లో చిరంజీవి గారి ఫోటోను షేర్ చేస్తూ ట్వీట్ చేశారు. ఆయన చేసిన ఆ లైన్స్ అందరినీ బాగా ఆకట్టుకున్నాయి. ఈ రెండు ట్వీట్స్ ఇప్పుడు నెట్టింట్లో హల్చల్ చేస్తున్నాయి.